ఈ ఆదిశేష్ అనేటువంటి పిల్లవాడిని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద లీడర్ గా చేసినటువంటి మాట వాస్తవం. అసలు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీకి ఒక పెద్ద యంగ్ లీడర్ గా తయారు చేయడం అనేది.
ఈ నైంటీ నైన్ టీవీ వాడికి పని పాట లేదు ప్రజలారా. వాడు ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసేవాడు. వాడిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పెద్ద లీడర్ చేశారంట. వాడు చేయలేదు లీడరు, ఈ నైంటీ నైన్ టీవీ వాడు చేస్తున్నాడు వాడిని లీడర్ని. వాడు ఒక లీడరు, వీడు ఒక జర్నలిస్టు అని నెటిజన్లు తిట్టిన తిట్టి తిట్టడంలే. జర్నలిజం ఎంతగా దిగజారిపోయిందో అనడానికి చక్కటి ఉదాహరణ ఈ video. Ninety nine TV growth, దాని కథ, దాని బలహీనత ఇలాంటి వీడియోల వల్లనే ఛానల్ పైకి రాలేదనడంలో ఎలాంటి అబద్ధము లేదండి. వాడు బెట్టింగ్ క్రియేటర్. మళ్ళీ మొన్న కూడా రొట్టిగాడితో వీడియోలు చేస్తాడు, అసభ్యకరంగా వల్గర్ టా వల్వ వల్గర్ లాంగ్వేజ్ వాడుతూ వీడియోలు చేస్తాడు. వాడిని తీసుకొచ్చి మన నైంటీ నైన్ టీవీ వాడు ఈ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నట్లుగానే కనిపిస్తుంది. కానీ ఇలాంటి గల్లీ లీడర్లని బల్లీ లీడర్లని తెచ్చి పెద్ద పెద్ద లీడర్లని చేస్తాడు. వాడు చెప్పే విధానం ఎలా ఉందంటే, వీడు ఒక పెద్ద లీడర్ని చేశారు జగన్మోహన్ రెడ్డి. పెద్ద లీడర్ అంటే సజ్జల, ఆంబోతు రాంబాబు ఇలాంటి వాళ్ళ కేడర్లో వీడిని కలిపేశాడు మొత్తానికి. మొత్తానికి అయితే నైంటీ టీవీ వాడు ఈ ఆదిసేతు అనే బెట్టింగ్ యాప్ క్రియేటర్ని పెద్ద లీడర్ చేసేసారండి. జర్నలిజానికి విలువలు ఎప్పుడో పోయాడడానికి ఈ వీడియో ఒక ఉదాహరణ.